ఓ వ్యక్తి నా దగ్గరికి దగ్గుతో వచ్చాడండి మా క్లినిక్కి. ఎంత పాపం ఎంత దగ్గుతున్నాడంటే విపరీతమైన దగ్గండి, తగ్గడం లేదు. నాతో మాట్లాడుతున్నా కూడా దగ్గుతానే ఉన్నాడు. అయితే అతను ఏమంటాడంటే, డాక్టర్ నేను ఎన్ని మందులు వాడాను, ఎన్ని సిరప్లు వాడాను, ఎక్స్రేలు, స్కానింగ్లు అన్నీ చేశారు, అయినా కూడా నాకు దగ్గు తగ్గడం లేదు డాక్టర్, నా దగ్గుని ఎలాగైనా తగ్గించండి అని చెప్పి వచ్చాడు. కానీ నాకు ఏ మందు పనిచేయట్లేదు డాక్టర్ గారు, ఏదో విధంగా నాకు నా దగ్గుని తగ్గించండి అనేసి వచ్చి చెప్పాడు. అయితే నేను అతనికి అతని ఫ్యామిలీ హిస్టరీ, అతని హిస్టరీ, అతని ఫ్యామిలీ హిస్టరీ కూడా అడిగాను. అడిగినప్పుడు అతను నాకు చెప్పాడు, అతని తాతయ్య గారికి సన్నగా పొడుగ్గా ఉండేవారని, అతనికి టీబీ ఉండేదని, టీబీతో చనిపోయారని చెప్పి ఒక నాకు క్లూ ఇచ్చాడు. ఆ చిన్న క్లూ తోటి నేను అతనికి గల వంశానుగతంగా వచ్చే జబ్బుల్లో హోమియోపతిలో ఏవైతే ఉందో అందులో ఒక మంచి మందుని సెలెక్ట్ చేసి అతనికి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ మందు వేసిన 3 రోజులకే అతనికి దగ్గు నెమ్మదిగా తగ్గడం మొదలైంది. అలా తగ్గి తగ్గి అది 1 మంత్ అయ్యేటప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. తగ్గిపోతే అతను వచ్చి చెప్పాడు, నాకు పూర్తిగా దగ్గు తగ్గింది అనేసి. మేము పేషెంట్ హిస్టరీ చూస్తాం, పేషెంట్ ఏం చెప్తున్నాడో వింటాం. మేము రోగులకి చికిత్స చేస్తామండి, రోగానికి కాదు.